నమస్కారం ఫ్రెండ్స్, మీ ఫేవరెట్ స్క్రీన్ ముచ్చట్లకి స్వాగతం. రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్నా TheRajaSaab trailer two point zero ఇప్పుడే రిలీజ్ అయ్యింది. బాహుబలి, సలార్, కల్కి తర్వాత ప్రభాస్ ఒక ఫుల్ లెంగ్త్ హారర్ కామెడీ సినిమాతో రాబోతుంటే అంచనాలు ఆకాశంలో ఉన్నాయి. మరి ఈ ట్రైలర్ ఎలా ఉంది? ప్రభాస్ లుక్ ఏంటి? ఈ విశేషాలన్నీ ఇప్పుడే చూద్దాం.
Vintage Prabhas is back. ట్రైలర్లో ప్రభాస్ని చూస్తుంటే మళ్ళీ డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ రోజులు గుర్తొస్తున్నాయి. చాలా కాలం తర్వాత ప్రభాస్ ఇంత స్టైలిష్గా, క్యూట్గా కనిపిస్తున్నారు. ఆయన వింటేజ్ స్వాగ్, మేనరిజమ్స్ ఫ్యాన్స్కి పెద్ద పండుగ అని చెప్పాలి. Maruthi mark horror comedy. Director Maruthi తనదైన స్టైల్లో హారర్ని, కామెడీని పర్ఫెక్ట్గా మిక్స్ చేసినట్లు కనిపిస్తోంది. ట్రైలర్లోని విజువల్స్, ముఖ్యంగా ఆ పాత భవనం, పెయింటింగ్స్ మరియు ఆర్కిటెక్చర్ చూస్తుంటే ఏదో పెద్ద మిస్టరీనే ఉందనిపిస్తోంది. ఎస్ఎస్ థమన్ తన మ్యూజిక్తో ట్రైలర్ని మరో లెవెల్కి తీసుకెళ్లారు. ఆ హారర్ సీన్స్లో వచ్చే బీజిఎం గూస్బంప్స్ తెప్పిస్తోంది. విజువల్స్కి తగ్గట్టుగా మ్యూజిక్ పర్ఫెక్ట్గా సెట్ అయింది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ రాజీ పడకుండా ఈ సినిమాని గ్రాండ్గా నిర్మించినట్లు ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తోంది. విజువల్ ఎఫెక్ట్స్ మరియు సెట్ ప్రాపర్టీస్ చాలా రిచ్గా ఉన్నాయి. మొత్తానికి TheRajaSaab two point zero trailer సినిమాపై ఉన్న హైప్ని డబుల్ చేసింది. ప్రభాస్ని ఇలాంటి రోల్లో చూడ్డం చాలా కొత్తగా ఉంది. సంక్రాంతి కానుకగా రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదిన థియేటర్లలో ఈ రాజాసాహబ్ చేసే రచ్చ చూడ్డానికి అందరం సిద్ధంగా ఉండాలి. మరి మీకు ఈ ట్రైలర్లో ప్రభాస్ లుక్ ఎలా నచ్చింది? ఆ హారర్ ఎలిమెంట్స్ ఎలా ఉన్నాయో కింద కమెంట్ చేయండి.
మరిన్ని లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన స్క్రీన్ ముచ్చట్లు ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.